అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సరసమైన కథ, కథ పేరు కూడా సరసమైన కథ, రచన కేఎస్వి గారు. మరి కథలోకి వెళ్దామా? కథ హృదయానికి హత్తుకుంది. అతని కథ ఆమె హృదయానికి హత్తుకుంది. ఆమె పై బెర్తులో ఉంది, అతను ఎదురుగా కింది బెర్తులో ఉన్నాడు. ఆమె ఎద మీద పొర్లుతోంది వారపత్రిక. అందులో ఉంది అతని కథ, అతను రాసిన కథ. ఆమె ఆ పేజీలు తిప్పింది, కానీ కథ చదవదు. ఆ కథకు వేసిన బొమ్మ రసరమ్యంగా ఉంది. ఆ కథ పేజీలు విడదీసి ఎద మీద పెట్టుకుని అలవోకగా పడుకుందామె. చిన్న బెడ్లైట్ వెలుగు ఆమె బుగ్గల మీద సున్నితంగా మెరుస్తోంది. ఆ లైటులో పుస్తకం చదవటం కొంచెం కష్టమే. అయినా వారపత్రికలో చాలా భాగం చదివేసింది. ఆ కథ మాత్రం చదవలేదు. ఎందుకు చదవలేదు? చదవదా? రైలెక్కినప్పటి నుంచి గమనిస్తున్నాడు సుందరం. చేయి తిరిగిన రచయిత సుందరం వందలాది కథలు రాశాడు. అభిమానులు కోకొల్లలు. కానీ నిజ జీవితంలో థ్రిల్ మహా గొప్పది. అది సరసమైన కథ. ఈ వారం సుపరివార పత్రికలో వచ్చింది. అనుకోకుండా ఇదొక రసవత్తర ఘట్టం. ఒక అందమైన అమ్మాయి ఆ కథను చదవటం, ఆమె చదువుతూ ఉండగా తను పరికించటం. అసలే సరసమైన కథ, ఆ పైన అందమైన అమ్మాయి, ఆ పైన పైబెర్తు, ఎంత అద్భుతమైన దృశ్యం. తన కథలో అక్షరాల వెంట ఆమె కళ్ళు పరిగెడుతూ ఉంటే హావభావాలు చూడాలి. రసవంతమైన వర్ణనలు చదువుతూ ఉండగా ఆమె బుగ్గలు పొంగటం చూడాలి. ఆమె నవ్వటం నవ్వుకోవటం చూడాలి. సరసాల సంగతులు ఊహించుకుంటూ ఆమె సిగ్గుపట్టం, ఉత్కంఠగా చదవటం కళ్ళారా చూసుకోవాలి. సుందరం మంచి వ్యక్తి, మంచి రచయిత. ఆశలున్నాయి, అత్యాశలు లేవు. సినిమా కథలో చెప్పినట్టు సీన్ కట్ చేస్తే క్లోజప్ అయింది. వారపత్రిక జారి పడింది. అతను అందుకున్నాడు. తెలియనట్టు పైకి చూస్తూ మీదా అన్నాడు. అవునండి అంది పైబెర్తు సుందరి. ప్లీజ్ అంటూ చేయి సాచింది. అతను పత్రిక అందిస్తూ ఉండగా అనుకోకుండా వేళ్ళు వేళ్ళు తాకాయి. సున్నితం, అతి సున్నితం. ఆ తర్వాత కట్ చేస్తే మీరెక్కడిదాకా అంటే మీరెక్కడిదాకా అని సంభాషణ నడిచింది. వీక్లీ చదివేశారా అండి అని అతను అడిగితే కావలిస్తే మీరు చూడండి అని ఆమె అంటోంది. అలా కట్ చేసి కట్ చేస్తే అరే నా కథ వేశారండి అని సుందరం అంటే మీరు కథలు రాస్తారా అని, ఏ కథ మీది అని ఆ వారం సరసమైన కథ అతను రాసింది అని తెలియగానే కట్ చేస్తే టైట్ క్లోజప్. ఆమె బుగ్గలు ఎరుపెక్కాయి, పెదవులపై నవ్వు చిమ్ముకొచ్చింది, కళ్ళల్లో అభిమానం నక్షత్రాల్లా మెరిసింది. కట్ చేస్తే ఆమె వచ్చి కింద బెర్తలో అతని పక్కనే కూర్చుంది. జోకులు, నవ్వులు, కబుర్లు. రైలు చక్రాల రొద బదులు హాయిగా నేపథ్య సంగీతం వినిపిస్తోంది. అందమైన అనుభవం ఇదే ఇదే.
కట్ చేస్తే టప్పుమని శబ్దమైంది. కిందకు చూశాడు. పత్రిక పడలేదు. పైకి చూశాడు. ఆమె అప్పుడే బెడ్ లైట్ స్విచ్ ఆఫ్ చేసింది. సర్దుకుని పడుకుంటోంది. వారపత్రిక ఆమె భుజం కిందే ఉంది. చదవటం లేదు. ఇక నిద్రపోతోంది. సరసమైన కథ చదవలేదు. కొంపదీసి ఆమెకిష్టం లేదా? అలా అనుకోవటానికి లేదు. ఆమె అలసిపోయి ఉండొచ్చు, అందుకే ప్రస్తుతానికి చదవటం లేదు. లేక ఇంతకు ముందే చదివేసిందా? అలా అనుకోవటానికి లేదు. తను చూస్తూ ఉండగా సరసమైన కథ పేజీలు తీసింది కదా, చదవటం మొదలుపెట్టినట్టే కదా. కట్ చేసి కట్ చేసి కట్ చేసి అలసిపోయాడు సుందరం. ఊహల్లో సీన్లు నడవటం లేదు. అందమైన అమ్మాయి అలా నిద్రపోయిందంటే ఇక సీన్ ఎలా నడుస్తుంది? సరే చూద్దామనుకుంటూ తను పడుకుండిపోయాడు. నేపథ్య సంగీతం లేదు, ఒట్టి రైలు చక్రాల రోధ. సరస భావనలు లేకుంటే జీవితం ఎంత నిస్సారమైపోతుంది. పడుకున్నా కూడా నిద్ర పట్టదు. ఆగిపోయిన సీన్ మళ్ళీ మొదలవుతుందని ఆశ, చిన్న చిన్న ఆశ, చిన్నదది ఆశ. అప్పుడప్పుడు కళ్ళు తెరిచి చూస్తున్నాడు. అతని అంచనా పూర్తిగా తప్పు కాలేదు. ఆమె వెంటనే నిద్రపోలేదు. మధ్య మధ్యలో కదులుతూనే ఉంది. ఒకసారి సెల్ ఫోన్లో టైం చూసుకుంది. ఇంకోసారి బెడ్ లైట్ ఆన్ చేసింది. పర్స్ కెలికి చూసుకుంది. అలా కదులుతూ ఉండి పల్చటి దుప్పటి ఒంటి నిండా కప్పుకుంది. పరదా కప్పిన శిల్పంలా ఉన్న ఆమె సౌందర్యాన్ని అలా ఊహించుకుంటూ నిశ్చలంగా చూస్తూ ఉండిపోయాడు సుందరం. ఆమె ఉన్నట్టుండి కదిలి తల తిప్పి చూసింది. చీకట్లో సరిగ్గా తెలియలేదు. తన వైపే చూసిందనుకున్నాడు సుందరం. తను దొరికిపోకూడదు, దొరికితే సరసం లేదు. కళ్ళు మూసుకున్నాడు. నిద్ర కాదు, మగత. అటూ ఇటూ కాని అవస్థ. తెలుస్తోంది, తెలియటం లేదు. ఆమె కదులుతోంది, పడుకుంటోంది. పత్రిక తీసింది, లైటు వేసింది, ఆర్పింది, పడుకుంది. అంతేనా? అన్ని సీన్లు అయిపోయాయా? Fade out. నిద్రమత్తు వదిలించుకునే సుందరం రైలు దిగేసరికి ఆమె అతనికన్నా ముందే రైలు దిగేసింది. ఆమెను రిసీవ్ చేసుకోవడానికి ఎవరో ఫ్రెండ్ స్టేషన్కి వచ్చింది. అనుకోకుండా వాళ్ళిద్దరు వెనకే గుంపును చీల్చుకుంటూ స్టేషన్ బయటకు వచ్చేసరికి అప్పుడే నిద్ర వదిలినట్టయింది. సీన్లు లేవు, కట్లు లేవు అనుకుంటూ ఉండగానే వాళ్ళిద్దరూ ఆటో ఎక్కడం కనిపించింది. యథాలాపంగా అన్నట్టు పక్కగా వెళ్తూ ఉండగా వాళ్ళ మాటలు వినిపించాయి. ఫ్రెండ్ అంటోంది, నీకే పుస్తకాల పురుగువి, జర్నీ అంటే నీకు విసిగేలేదు, హాయిగా పైబెర్తులో చదువుకుంటూ ఎంజాయ్ చేసుంటావు. కానీ ఈసారి నా టైం బాగోలేదే అంటోంది సుందరి. ఏమైందేమిటి? ట్రైన్ ఎక్కుతూ వీక్లీ కొన్నాను, హాయిగా చదువుకుందామంటే కింద బెర్త్లో పోకిరీ శాల్తీ ఒకడు చూడటానికి జెంటిల్మెన్ లాగే ఉన్నాడే గాని రాత్రంతా చూపులతో తినేస్తూనే ఉన్నాడు. సుందరం గుండె దడదడ అంది. పోనీలేవే, నువ్వంత అందంగా ఉన్నావు మరి అని ఫ్రెండ్ అంటూ ఉండగా వాళ్ళ ఆటో స్టార్ట్ అయింది. గాలిలోంచి తేలి వచ్చిన మాట మాత్రం పూలమంటలాగా సుందరం ముఖాన్ని కొట్టింది. ఆ సైంధవుడి పుణ్యమాని ఈ వారం సరసమైన కథ వెంటనే చదవలేకపోయానే. అది నా అభిమాన రచయిత సుందరం రాసిన కథ. అదండి అభిమాన రచయితట. కానీ కిందున్న రచయితను చూసుకోలేదా? రచయిత మాత్రం ఆమె కేసే చూస్తున్నాడు. కానీ ఆమె ఈయన చెప్పాడు, అయినా సరే ఆమె నమ్మలేదు. ఎందుకంటే ఈయన ఒక అల్లరి చేసే పిల్లవాడు అనేది ఒక ఫీలింగ్ ఆమెకి. సో అలాంటి పరిస్థితుల్లో ఆ కథ అలా ముగిసింది. Thank you.